Hi friends, welcome to our channel. Friends, వీడియోలో ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా పెన్షన్దారులకి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అదిరిపోయే శుభార్త అయితే చెప్పిందండి. వీరందరికీ కూడా అక్టోబర్ నెల అంటే వచ్చే నెలలో కొత్త పెన్షన్లు అయితే మంజూరు చేస్తుందండి. అదేవిధంగా పాత పెన్షన్లు ఎవరైతే తీసుకుంటున్నారో వీరికి సంబంధించి కొన్ని ముఖ్యమైన అప్డేట్స్ కూడా ఇచ్చిందండి. ఏంటి అప్డేట్స్ అనేది చెప్తాను. అదేవిధంగా కొత్త పెన్షన్కి సంబంధించి మీరు అప్లై చేసుకోవాలంటే మీ దగ్గర ఉండవలసిన డాక్యుమెంట్స్ ఏంటి, ఏ ఏ రూల్స్ ఉంటే మీరైతే పెన్షన్ పొందవచ్చు, ఎవరెవరికి అక్టోబర్ నెలలో పెన్షన్ మంజూరు చేస్తారు అనేది కూడా క్లారిటీగా ఎక్స్ప్లెయిన్ చేస్తానండి. వీడియో ఎవరు కూడా స్కిప్ చేయకుండా లాస్ట్ దాకా చూడండి. అలాగే మన ఛానల్ ఎవరైతే మొదటిసారి విజిట్ చేశారో తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుండండి. ముఖ్యంగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పెన్షన్దారులందరికీ కూడా రాష్ట్ర ప్రభుత్వం రాగానే పెరిగిన పెన్షన్లు అయితే ఇస్తుందండి. సామాన్య భద్రత పెన్షన్ కింద 4,000, ఇక దివ్యాంగ పెన్షన్ అయితే 6,000 నుంచి 15,000 దాకా కూడా పంపిణీ చేయడం అయితే జరుగుతుందండి. ఇక రాష్ట్రంలో పలు రకాల పెన్షన్లు కూడా అమలు అవుతున్నాయండి. అంటే మనకి డిసీజ్ ఉన్న వారికి 10,000 అయితే ఇవ్వడం అయితే జరుగుతుంది. ఇలాగా పెన్షన్లు అన్ని రకాల పెన్షన్లు కూడా రాష్ట్ర ప్రభుత్వం అమలు చేస్తుంది. దీంతో పాటే కొత్త పెన్షన్లు కూడా మంజూరు చేయాలని రాష్ట్ర ప్రభుత్వం రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పెన్షన్దారులు ఎవరైతే అప్లై చేసుకోవడానికి రెడీగా వెయిట్ చేస్తున్నారో అలాంటి వాళ్ళందరికీ కూడా గుడ్ న్యూస్ అయితే చెప్పిందండి. ముఖ్యంగా అక్టోబర్ నెల నుంచి కొత్త పెన్షన్ సంబంధించి రిజిస్ట్రేషన్ ప్రాసెస్ అయితే చేయబోతుందండి. అక్టోబర్ నెలలో మీరైతే అప్లై చేసుకుంటే కనుక మీకైతే నెల 2 నెలల వ్యవధిలోనే కొత్త పెన్షన్ అయితే మీకు శాంక్షన్ అయితే అవుతుందండి. ఇక దివ్యాంగ పెన్షన్ మీరు అప్లై చేసుకోవాలనుకుంటే కనుక మీరు ముందుగానే సదరం స్లాట్ బుక్ చేసుకుంటే అక్కడ మీరు దివ్యాంగ సర్టిఫికేట్ అయితే పొందాల్సి అయితే ఉంటుందండి. సో ఆ సర్టిఫికేట్ పెట్టినట్లయితే కనుక దివ్యాంగ పెన్షన్ అయితే మీరు అప్లై అయితే చేసుకోవచ్చు. ప్రాసెస్ అయితే ఒకటేనండి. కాకపోతే ఏంటంటే మనకి సదరం సర్టిఫికేట్ సదరం స్లాట్ బుక్ చేసుకున్న తర్వాత ఆ యొక్క డిజబిలిటీ సర్టిఫికేట్ అయితే మీరైతే మ్యాండేటరీగా మీ దగ్గర అయితే ఉండవలసి అయితే ఉంటుందండి. అది ప్రూఫ్ అండి ప్రభుత్వానికి. ఇక ముఖ్యంగా సామాన్య భద్రతా పెన్షన్ అనేది ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనారిటీలు ఎవరైతే ఉన్నారో వీరందరూ కూడా 50 సంవత్సరాల ఏజ్ ఉంటే అప్లై అయితే చేసుకోవచ్చండి. ఇక మిగతా వారికి సంబంధించి చూసుకుంటే కనుక మినిమంగా ఏంటంటే 60 సంవత్సరాలు ఏజ్ అయితే వారికి అయితే ఇస్తారండి. ఇక మిగతా ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనారిటీలు ఎవరైతే ఉన్నారో వీరికైతే 50 సంవత్సరాలు దాటినా 50 సంవత్సరాలు వచ్చినా కూడా ఆధార్ కార్డులో వారికి అయితే కొత్త పెన్షన్కి అయితే అప్లై అయితే చేసుకోవచ్చండి. ఇక ఈ యొక్క పెన్షన్కి అప్లై చేసుకుంటే మన టైంలో ఏంటంటే మనకి పెన్షన్ అప్లై చేసుకోవాలనుకుంటే కనుక సచివాలయంలో అప్లై చేసుకోవాల్సి అయితే ఉంటుందండి. మీరైతే ఈ యొక్క పెన్షన్కి అప్లై చేసుకోవాలనుకుంటే కనుక కంపల్సరీ మీ దగ్గర అయితే మీ యొక్క ఆధార్ కార్డు, అదేవిధంగా బ్యాంక్ అకౌంటు, పాన్ కార్డు, అదేవిధంగా క్యాస్ట్ ఇన్కమ్ సర్టిఫికేట్స్ రీసెంట్గా అప్లై చేసుకున్నవి ఏవైతే ఉంటాయో అవి ఉండాల్సి అయితే ఉంటుందండి. సో నార్మల్గా ఏంటంటే ఇవన్నీ కూడా ప్రజెంట్ అయితే రాష్ట్ర ప్రభుత్వం తీసుకుంటుందండి. ఇంకా బ్యాంక్ అకౌంట్ ఎందుకంటే బ్యాంక్ అకౌంట్ ప్రభుత్వం అయితే ఆల్రెడీ కలెక్ట్ చేయడం జరుగుతుందండి ప్రజెంట్ అయితే. ఎందుకంటే సో ముఖ్యంగా కొన్ని కొన్ని సిచ్యువేషన్లు ఏంటంటే పెన్షన్ డబ్బులు అనేది అకౌంట్లో కూడా వేసే విధంగా రాష్ట్ర ప్రభుత్వం కార్యాచరణ అయితే చేపడుతుందండి. ఒక్కోసారి అకౌంట్లో కూడా రిలీజ్ చేసే అవకాశం అయితే ఉంటుంది. ఇక ఇవన్నీ కూడా మీరు సచివాలయాలకి అయితే అట్టుకెళ్ళి అక్కడైతే అప్లికేషన్ రాసి దానిపైన ఈ యొక్క జిరాక్స్లన్నీ పెట్టి మీ యొక్క ఫోటో అనేది అంటించేసి రిజిస్ట్రేషన్స్ అయితే కంప్లీట్ చేసుకున్నారనుకోండి, మీకైతే పెన్షన్ అయితే నెల 2 నెలలు అయితే మీకైతే పెన్షన్ అయితే శాంక్షన్ అయితే చేస్తారండి. ఒకేసారి లిస్టులు అయితే వస్తాయి, వారందరికీ కూడా ఇచ్చేయడం అయితే జరుగుతుందండి. పెరిగిన పెన్షన్లే ఇస్తారండి, ఓల్డ్ పెన్షన్లు అయితే ఎవరికి రావు, అందరికీ కూడా కొత్త పెన్షన్లే. ఇక రాష్ట్రంలో ఇక మిగతా పెన్షన్దారులు ఎవరైతే ఉన్నారో వారికి సంబంధించి కూడా ప్రతి నెల కూడా మనకి ముఖ్యంగా చూసుకుంటే కనుక 1, 2 తేదీల్లోనే పెన్షన్ అయితే కంప్లీట్ చేయాలని అయితే రాష్ట్ర ప్రభుత్వం కంకణం కట్టుకున్నట్లయితే చెప్తుందండి. అంటే మనకి కరాఖండగా తెగేసి కూడా చెప్తుంది. ఒకవేళ ఒకటిని సెలవు వస్తే కనుక రెండుని పంచి పెడతారండి, రెండుని సెలవు వచ్చింది అనుకోండి మూడు పంచి పెడతారు. సో ఆ విధంగా ఏంటంటే ఫస్ట్ రోజే 100% రిజల్ట్స్ వచ్చేలా అయితే రాష్ట్ర ప్రభుత్వం ఏర్పాట్లు అయితే చేస్తుందండి. కాబట్టి పెన్షన్దారులందరికీ కూడా 1వ తేదీనే వారైతే ఇంటి కాడ ఉండవలసి అయితే ఉంటుందండి. ఇంటికి వచ్చి పంపిణీ చేస్తున్నారండి అందరికీ కూడా. కాబట్టి 1వ తేదీనే మ్యాక్సిమం అందరికీ కూడా ఇచ్చేయడం అయితే జరుగుతుంది. ఒకవేళ కనుక అలా తీసుకోలేదంటే కనుక 2వ తేదీన వారైతే తీసుకోవాల్సి అయితే ఉంటుంది. ఇక రాష్ట్రంలో పెన్షన్లకు సంబంధించి ఏదైనా మీకు ఇష్యూ ఉన్నా కూడా ప్రజెంట్ అయితే సాల్వ్ చేస్తున్నారండి. అంటే మీరు పెన్షన్ అనేది వేరే చోటకి మార్చుకోవాలనుకున్నా, ఒక ఊరు నుంచి ఒక ఊరు వెళ్ళి తీసుకుంటున్నా అట్లాంటి సిచ్యువేషన్లో మీరు ఇబ్బంది పడ్డా కూడా పెన్షన్ అయితే మీరు మార్చుకోవచ్చండి, ట్రాన్స్ఫర్ అయితే పెట్టుకోవచ్చు. అప్పుడు మీకైతే మార్చేయడం అయితే జరుగుతుంది. ఇక ప్రజెంట్ ఏంటంటే తంబు అయితే తీసుకుంటున్నారండి. తంబు పడలేదంటే కనుక ఐరిస్ స్కాన్ చేసుకుంటున్నారు. ఐరిస్ కూడా అవ్వలేదంటే కనుక మీకు డైరెక్ట్ ఫేస్ అయితే స్కాన్ చేసుకుంటే అయితే మీకు పెన్షన్ అయితే అట్ the same టైంలో అక్కడే మీకైతే ఇచ్చేయడం అయితే జరుగుతుందండి. ఇక్కడైతే లేట్ అయితే చేయట్లేదు, అందరికీ కూడా మస్ట్ అండ్ షుడ్గా పంపిణీ అయితే ఏదో విధంగా చేస్తున్నారండి. ఈ రకంగా ఏంటంటే పెన్షన్కి సంబంధించి శుభవార్తలు అయితే రాష్ట్ర ప్రభుత్వం అయితే చెప్తుందండి. ఇక దీంతో పాటే పెన్షన్ కార్డులు కూడా మార్చారండి. ఒకవేళ కనుక మీరు తీసుకోలేదు అంటే కనుక పెన్షన్ కార్డులు అనేవి కొత్తవి అయితే ఇస్తున్నారు, అవి అయితే అడిగి తీసుకోండి. చాలామందికి అయితే ఇంట్లోకి వచ్చి ఆల్రెడీ పంపిణీ చేశారు, తీసుకోలేని వాళ్ళకి నేను చెప్తున్నారండి, పెన్షన్ కార్డు అనేది కంపల్సరీ మీ దగ్గర ఉండాలండి. దాంతోపాటు ఆధార్ కార్డు కూడా మీరు పెన్షన్ తీసుకునే టైంలో మీ దగ్గర అయితే పెట్టుకోండి. మీకు మీ యొక్క నేమ్ని అయితే వారు త్వరగా చూసి ఇచ్చేయడానికి అయితే అవసరం అవుతుంటుంది. కాబట్టి ఇవి ఏర్పాటు అయితే ముందుగా చేసుకుని అయితే ఉండండి. ఇక రాష్ట్ర ప్రభుత్వం అక్టోబర్ 1వ తేదీనే పెన్షన్ పంపిణీ చేసే అవకాశం అయితే ఉంటుందండి. ఆ రోజు ఒకవేళ ఆదివారం వచ్చింది అంటున్నారు, సో ఆదివారం వస్తే కనుక తర్వాత రోజు అయితే ఇస్తారండి. సో దీనికి సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం నుంచి ఎప్పుడు ఏ చిన్న అప్డేట్ వచ్చినా సరే నేనైతే వీడియో చేసి తెలుపుతాను. కాబట్టి తప్పకుండా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుండండి.